అందరికీ నమస్కారం అండి. 45 సంవత్సరాల వయసున్న ఒక మహిళ ఆఫీసులో అందరికీ స్వీట్లు పంచుతుంది. అందరూ స్వీట్స్ తిన్నాక ఎవరు మీరు, ఎందుకు మా ఆఫీసులో పంచుతున్నారు అని ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ మహిళ, నా పేరు రాజేశ్వరి, నేను ఈ ఆఫీసులో కొత్తగా అటెండర్గా జాయిన్ అయ్యాను. నా ఉద్యోగంలో మొదటి రోజు కాబట్టి సంతోషం కొద్దీ మీ అందరికీ స్వీట్స్ ఇస్తున్నాను అని చెప్తుంది రాజేశ్వరి. ఆ మాటలకి అక్కడున్న వాళ్ళందరూ, నువ్వు అటెండర్వు, నువ్వు పంచే స్వీట్స్ మేం తినాలా అని చెప్పి వెంటనే వాటిని డస్ట్బిన్లో పడేస్తారు. అదంతా చూసి ఆశ్చర్యపోయిన రాజేశ్వరి, ఏమైంది మేడం, ఎందుకలా చెత్త డబ్బాలో పడేస్తున్నారు అని అడగగా, అసలు నువ్వేమనుకుంటున్నావు, ఇది చిన్న ఆఫీస్ అనుకున్నావా? మేమిక్కడ లాయర్ ప్రాక్టీస్ చేయడానికి వచ్చాం. ఇక్కడ లాయర్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు దేశంలోనే హైకోర్టులలో పెద్ద పెద్ద జడ్జిలుగా ఉన్నారు. అలాంటి మేము ఒక అటెండర్ పంచే స్వీట్స్ తినగలమా అని చెప్పి ముఖం తిప్పుకుంటారు అక్కడ ఉన్న లాయర్లు. అప్పుడే లోపలికి వచ్చిన రేణుక, స్వీట్లు తినడానికి అటెండరా మేనేజరా అని తేడా ఉంటుందా అని అడుగుతుంది. ఏదో అదృష్టం కొద్దీ ఈ ఆఫీసులో లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నావు, నీలాంటి వాళ్ళని ఇక్కడ ఉంచబట్టే ఇలాంటి అటెండర్లు కూడా రెచ్చిపోతున్నారు అని చెప్పి రేణుకను కూడా తీసి పడేసి మాట్లాడతారు అక్కడ పనిచేసేవాళ్ళు. ఆంటీ గారు, వాళ్ళందరితో మీకేం పని, మీ సంతోషం నాతో పంచుకోండి, నాకు ఒక స్వీట్ కాదు 2 స్వీట్లు కావాలి అని చెప్పి తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ నుండి 2 స్వీట్లు తీసుకుని ఒక స్వీట్ తను తిని ఇంకో స్వీట్ రాజేశ్వరి నోట్లో పెడుతుంది. అందరూ అది అక్కడి నుంచి చూసి వెళ్ళిపోతారు. రాజేశ్వరి ఇక తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది. అదే ఆఫీసులో తివారీ అనే లాయర్ని రేణుక ఇష్టపడుతుంది. అందరూ కూడా త్వరలో పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటారు. రేణుక తన పనిలో ఉండగా అక్కడికి వచ్చిన రాజేశ్వరి, మేడం మిమ్మల్ని తివారీ సారు తన క్యాబిన్కి రమ్మన్నారు అని చెప్తుంది. రేణుక సంతోషంగా తివారీ ఏదైనా మంచి విషయం చెప్పడానికి రమ్మంటున్నాడేమో అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళి డోర్ కొట్టకుండా తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి రేణుక గుండె పగిలిపోతుంది. ఎదురుగా తివారీ వేరొక అమ్మాయితో ఉండటం చూసి సార్ అని పిలుస్తుంది రేణుక. దానికి ఉలిక్కిపడ్డ ఇద్దరు రేణుకాని చూడగా అక్కడ తివారీతో ఉన్న అమ్మాయి ప్రియ గబగబా బయటకు వెళ్ళిపోతుంది. ఏంటి తివారీ, మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం, నువ్వు చూసే పనులు వేరే రకంగా ఉన్నాయి అని కోపంగా రేణుక అడిగేసరికి, ఏం మాట్లాడుతున్నావు రేణుక, నేను జస్ట్ వాడుకుని వదిలేద్దామని చెప్పి ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. అంటే నీ స్థాయి ఎక్కడా, నా స్థాయి ఎక్కడా? నేను ఆల్రెడీ లాయర్గా సెటిల్ అయ్యి లక్షల్లో జీతం తీసుకుంటున్నాను. కానీ నువ్వు జస్ట్ లాయర్ చదువు పూర్తి ప్రాక్టీస్ చేయడానికి వచ్చావు. నీ వెనక కూడా అంత డబ్బు లేదు. ఇక నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటున్నావు? ప్రియా నాకు కాబోయే భార్య అని చెప్పి అక్కడి నుండి తివారీ కూడా వెళ్ళిపోతాడు.
ఇదంతా రేణుక నమ్మలేనట్టుగా చూస్తుంది. అంతలో అక్కడికి వచ్చిన రాజేశ్వరి, తివారీ గురించి మీరు నిజం తెలుసుకోవాలని సార్ పిలుస్తున్నానని అబద్ధం చెప్పాను. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బయట జరుగుతుంది చూడండమ్మా, ఎవరినీ గుడ్డిగా నమ్మకండి, మీ జీవితం పాడైపోతుంది అని రాజేశ్వరి అంటుంటే రాజేశ్వరిని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది రేణుక. కాసేపటి తర్వాత రేణుక తనని తాను తమాయించుకుని, ఇక్కడ ఆఫీస్కి తివారీకి రమ్మంటేనే వచ్చాను, ఇక ఈ ఆఫీస్లో ప్రాక్టీస్ చేయలేను, వేరొక చోట జాయిన్ అవుతాను అంటుంది రేణుక. దానికి రాజేశ్వరి, అవునమ్మా, ఢిల్లీలో ఆర్య అనే ఫేమస్ లాయర్ ఉన్నారు కదా, అతను హైదరాబాద్లో కూడా లాయర్స్ అసోసియేషన్ క్లబ్ పెట్టాడు, అక్కడ జాయిన్ అవ్వండి అని రాజేశ్వరి అంటుందో, ఏమనుకుంటున్నారా ఆంటీ, అసలు అక్కడ మనలాంటి వాళ్ళని లోపల కూడా రానివ్వరు. ఆర్యగారంటే ఏమనుకున్నాం, ఎంతోమందికి న్యాయం చేశారు. అతని గుర్తుగా వాళ్ళ భార్య క్లబ్ నిర్వహిస్తుంది. అది నాకు ఇష్టమే, కానీ చేసే పని సాధ్యమయ్యేది కాదు అని రేణుక అంటే, అవుతుందో అవ్వదో అది తర్వాత సంగతి, ముందు ప్రయత్నమైతే చెయ్యాలి కదా అని రాజేశ్వరి అంటే, సరే అని చెప్పి రేణుక కూడా ఆ క్లబ్లో ప్రాక్టీస్ చేయడానికి అప్లికేషన్ పెట్టుకుంటుంది. అటువైపు తివారీ పెళ్లి చేసుకోవాలనుకున్న ప్రియా కూడా ఆర్య లాయర్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేయడానికి అర్జీ పెట్టుకుంటుంది. తివారీ చేసిన మోసం నుంచి బయటపడలేకపోతుంది రేణుక. కావాలని అప్పుడప్పుడు ప్రియా వచ్చి రేణుకని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరి రేణుకాకి ధైర్యం చెప్తూ ఉంటుంది. నా కొడుకు చాలా మంచివాడు, అమ్మాయిల్ని చాలా గౌరవిస్తాడు, నా కొడుకును పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది రాజేశ్వరి. ఏంటండి మరీ మీరు జోక్ చేయకండి, మీ అబ్బాయి నేను పెళ్లి చేసుకోవటం ఏంటి అని రేణుక అంటే, ఒకసారి నా కొడుకును చూడు, నీకే అర్థమవుతుంది, నా కొడుకు చాలా మంచివాడు అని మళ్ళీ మొదలు పెడుతుంది. సరే ఆంటీ, నాకు పెళ్లి చేసుకోవాలనిపిస్తే అప్పుడు మీ అబ్బాయి గురించి ఆలోచిస్తాను, నాకు ఇప్పుడు పెళ్లి మీద నమ్మకం లేదు అంటుంది రేణుక. ఆ మాటలు విన్న ప్రియ, నీకు అలా అటెండర్ల కొడుకులు తప్పించి బిజినెస్ మ్యాన్లు దొరుకుతారా ఏంటి అని తక్కువ చేసి మాట్లాడుతుంది. ఒకరోజు రాజేశ్వర్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి తన కొడుకు గౌరవ్ బైక్ మీద వస్తాడు. తన షర్టు మీద ప్యాంటు మీద అక్కడక్కడ పెయింటింగ్ మరకలు కనపడతాయి. అది చూసిన రేణుక, ఆంటీ ఇతను మీ అబ్బాయా అని అడుగుతుంది. అవునమ్మా, మా అబ్బాయికి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం, తన గదిని తనే రెడీ చేసుకుంటాడు అని తన కొడుకును చూస్తూ అపురూపంగా చెప్తుంది రాజేశ్వరి. పెయింటింగ్ అంటే ఇష్టం కాదు, బట్టలు చూసి అవతారం చూస్తేనే అర్థమవుతుంది తను ఒక కార్పెంటర్ అని, బతకడం కోసం ఇంటికి సున్నాలు వేసేవాడని ప్రియ నవ్వుతూ అంటుంది. ఆ మాటలకి రేణుక రాజేశ్వరి ఇద్దరు ప్రియ వైపు చూస్తారు. అంతలో గౌరవ్ కోపంగా ప్రియ వైపు చూసి ఏదో అనబోతుండగా వెంటనే రాజేశ్వరి నోటికి చెయ్యడ్డు పెట్టి నువ్వేమీ మాట్లాడకు అని అంటుంది. నీ కొడుకు నా మీద అరిస్తే నీ ఉద్యోగం పోతుందని నీకు భయం ఉంది, అది చాలు అంటూ అక్కడి నుండి ప్రియా వెళ్ళిపోతుంది. ఆంటీ, ప్రియ గురించి తెలుసు కదా, ఎందుకు తన మాటలు పట్టించుకుంటారు? తన తల్లికి పిల్లలే కదా ప్రాణమని గౌరవ్ వైపు చూసి, నమస్కారం అండి, నా పేరు రేణుక అని తనని తాను పరిచయం చేసుకుంటుంది. గౌరవ్ కూడా రేణుకతో చాలా మర్యాదగా మాట్లాడతాడు. గౌరవ్ ప్రవర్తన, తన విధానం అన్నీ చూసి రేణుక మనసులోనే పేదరికంలో పుట్టినా చాలా నిజాయితీగా ఉన్నాడు అని అనుకుంటుంది. అప్పుడే రేణుక ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూడగా వాళ్ళ అమ్మ పేరు కనపడగానే హలో అంటుంది రేణుక. అవతల వైపు, అమ్మా నేను మీ ఆంటీని, మీ అమ్మకి గుండెల్లో నొప్పి వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాం, వెంటనే రా అని ఫోన్ చేస్తుంది. వస్తున్నాను ఆంటీ, ఇప్పుడే బయలుదేరి అని చెప్పి హడావుడిగా రేణుక బయలుదేరుతుంటే రాజేశ్వరి ఆపి, బాబు రేణుకని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, నేను ఆటోలో వెళ్తా అని చెప్పి రేణుకకు తోడుగా గౌరవ్ను పంపుతుంది రాజేశ్వరి. రేణుక అమ్మ లలిత చివరి క్షణాల్లో ఉందని తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. గౌరవ్ తనని ఓదారుస్తూ ఉంటాడు. అమ్మా రేణు, నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకున్న తివారి ఇతనేనా అని అడుగుతుంది లలిత. ఆ సమయంలో జరిగినవన్నీ చెప్పటం కరెక్ట్ కాదనుకున్న రేణుక గౌరవ్ వైపు చూస్తూ అవును అన్నట్లు తల ఊపుతుంది. బాబు, చిన్నప్పటి నుండి తండ్రి లేకపోయినా తనకే లోటు లేకుండా చూసుకున్నాను. ఇక నేను చనిపోతే తను ఒంటరైపోతుంది. నువ్వు తనని జాగ్రత్తగా చూసుకుంటావా అని ఏడుస్తూ అడుగుతుంది లలిత గౌరవ్ని. మీరు అలాంటి మాటలు మాట్లాడకండి, మేమిద్దరం ఉద్యోగాలకి వెళ్తే మా పిల్లల్ని మీరే చూసుకోవాల్సింది అని అనటంతో చిన్నగా నవ్విన లలిత, ఏమో బాబు, ఆపరేషన్ సక్సెస్ అవుతుందన్న నమ్మకం లేదు, నా చివరి కోరిక తీరుస్తారా అని అడుగుతుంది. అలా అనకమ్మా అని రేణుక అంటుంటే వెంటనే గౌరవ్ అందుకుని, చెప్పండి ఆంటీ, మీ కోరిక ఏదైనా తీరుస్తాను అంటాడు. ఇప్పుడే నా కళ్ళ ముందు మీ ఇద్దరి పెళ్లి చూడాలనుకుంటున్నాను, మీ ఇద్దరూ పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది లలిత. ఇక రేణుక గౌరవ్ ఇద్దరూ షాక్ అయి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. రేణుక ఏమీ మాట్లాడట్లేదు, మౌనంగా ఉంటుంది. కాసేపు ఆలోచించిన గౌరవ్ 10 నిమిషాల్లో వస్తాను అంటూ బయటికి వెళ్తాడు. ఇక గౌరవ్ తిరిగి రాడు అనుకున్న రేణుక తల్లికి ఏదో ఒకటి నచ్చచెప్పి ఆపరేషన్ థియేటర్లోకి పంపాలి అనుకుంటుంది. గౌరవ్ బయటికి వెళ్ళి తాలిబొట్టు, 2 పూలదండలు కొనుక్కొని విషయం తల్లి రాజేశ్వరికి చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్తాడు. పూలదండలు తీసుకొచ్చిన గౌరవ్ని చూసిన రేణుక ఆశ్చర్యపోతూ ఏంటి ఇది అన్నట్లు చూస్తూ ఉండగా, ఒక్కసారి మీ అమ్మ వైపు చూడు అని చిన్నగా చెప్తాడు. రేణుక వాళ్ళ అమ్మ వైపు తిరక్క వాళ్ళ అమ్మ ముఖంలో చాలా సంతోషం కనపడుతుంది. అంతలో రాజేశ్వరి ఒక ఇద్దరు మనుషులను తీసుకుని ఆ గదిలోకి వస్తుంది. వస్తూనే లలితకి తనను తాను పరిచయం చేసుకుంటుంది.
నేను గౌరవ్ తల్లి రాజేశ్వరిని, మీ కూతుర్ని నా కూతుర్లా చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అని చెప్పి గౌరవ్ వైపు తిరిగి, బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అనగానే గౌరవ్ రేణుక మెడలో తాళి కడతాడు. అదంతా అలా చూస్తూనే ఉంటుంది రేణుక. పూలదండలు కూడా మార్చుకుంటారు. ఇద్దరు వెళ్ళి లలిత దగ్గర రాజేశ్వరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అమ్మా, నీవనుకున్న ఈ ఇద్దరు ఎవరు అని ప్రశ్నించగా, మీ పెళ్లి హాస్పిటల్లో జరుగుతుంది, చెల్లదు అని ఎవరైనా అంటే బాగుండదని రిజిస్టర్ ఆఫీసర్లో పనిచేసే ఉద్యోగస్తుల్ని తీసుకువచ్చాను. ఇప్పుడే మీ ఇద్దరు సంతకం చేస్తే మీ పెళ్లి రిజిస్టర్ అవుతుంది, మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా వస్తుంది అని రాజేశ్వరి అనటంతో, ఎందుకమ్మా ఇవన్నీ అంటాడు గౌరవ్. నీకు తెలియదు, నేను చెప్పింది చెయ్యి, సంతకం చెయ్యి అని రాజేశ్వరి కొంచెం కోపంగా అనటంతో ఇక ఇద్దరు సంతకం చేస్తారు. ఇక రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు వెళ్ళిపోగా లలిత చాలా సంతోషంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తుంది. కానీ ఆపరేషన్ ఫెయిల్ అవటంతో లలిత చనిపోతుంది. లలితకు తోడుగా గౌరవ్, రాజేశ్వరి ఇద్దరూ పక్కనే ఉంటారు. జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరుపుతారు. ఇక మన ఇంటికి వెళ్దాం అని రాజేశ్వరి అంటే, ఆంటీ ఇదంతా నిజమా కల అన్నట్లు ఉంది. దీని నుండి బయటపడడానికి నాకు కొన్ని రోజుల సమయం కావాలి. నేను మా ఇంట్లోనే ఒంటరిగా ఉంటాను అని లలిత అనటంతో సరే అంటుంది రాజేశ్వరి. బాబు, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, రేణుకతో మాట్లాడిరా అని చెప్పి బయటకు వెళ్తుంది రాజేశ్వరి. గౌరవ్ రేణుక చేయి పట్టుకుని, నీకు తోడుగా నేనుంటాను, నువ్వు దేనికి భయపడకు. ఇదిగో నా ఏటీఎం కార్డ్, ఏదైనా అవసరం ఉంటే డబ్బులు వాడుకో. నా నెంబర్ని నీ ఫోన్లో ఫీడ్ చేశాను, నీకు ఏ అవసరం వచ్చినా సరే వెంటనే నాకు ఫోన్ చేయి అని చెప్పి రేణుకకు జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి బయటికి వస్తాడు గౌరవ్. గౌరవ్ ఇంటి బయటకు రాగానే ఒక బెంజ్ కారు వచ్చి ఆగుతుంది. వెంటనే రాజేశ్వరి, గౌరవ్ కారులో కూర్చుంటారు. అమ్మ, నాకు ఆఫీసులో చాలా వర్క్ పెండింగ్ ఉంది, ఆఫీస్కి వెళ్తాను అంటాడు గౌరవ్. సరేరా, నేను కూడా సాయంత్రం మలేషియా వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ పురాతనం కాలం నాటి ఆభరణాలు వేలం జరుగుతుందంట అని రాజేశ్వరి అంటే, సరే అమ్మా, నీకు తోడుగా సాయిని తీసుకువెళ్ళు అంటాడు గౌరవ్. గౌరవ్ని ఆఫీస్ దగ్గర దించి ఇంటికి వెళ్తుంది రాజేశ్వరి. అది ఇల్లు కాదు, పెద్ద రాజమహల్ అనొచ్చు, అలా ఉంది. ఇంటి నిండా పనివాళ్ళు ఉన్నారు. ఇంట్లోకి వెళ్ళగానే రాజేశ్వరి సాయిని పిలిచి సాయంత్రం మలేషియా వెళ్ళాలి, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయి అని చెప్తుంది. అలా సోఫా మీద కూర్చొని రంగమ్మకి రాజేశ్వరికి ఇష్టమైన అల్లం టీ తీసుకువచ్చి ఇస్తుంది. అమ్మగారు, మీ కింద పనిచేయడానికి మేము ఇంతమంది ఉన్నాం, మీరేమో ఏదో ఆఫీస్లో అటెండర్గా పనిచేయడానికి 10 రోజుల నుండి వెళ్తున్నారు. అమ్మ, మీరు అలా వెళ్ళటం నా మనసు ఒప్పుకోవటం లేదు అంటుంది పని మనిషి రంగమ్మ. ఇక వెళ్ళను లేవే, నేను అనుకున్న పని పూర్తయింది అంటుంది. అవునా అమ్మగారు, ఇప్పుడు చెప్పండి, అసలు మీరెందుకు అటెండర్గా వెళ్ళారు అని రంగమ్మ అడగటంతో, అదా అక్కడ రేణుక అనే అమ్మాయి ఎలాంటిదో తెలుసుకోవటం కోసం వెళ్ళాను అంటుంది రాజేశ్వరి.
అర్థం కానట్లు రంగమ్మ ముఖం పెట్టేసరికి, ఏమీ లేదు రంగమ్మ, గౌరవ్ తన ఆస్తిని కాకుండా తనని ఇష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉండేవాడు. అందుకే కాలేజీ రోజులు కూడా చాలా సింపుల్గా వెళ్ళేవాడు. అక్కడ నక్షత్ర అనే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఆ అమ్మాయి కూడా వీడిని ఇష్టపడింది. ఇద్దరికీ పెళ్లి చేద్దాం అనుకున్న సమయంలో ఒక నిజం తెలిసింది. మన ఆస్తిపాస్తులు అన్నీ తెలుసుకొని గౌరవ్ని ప్రేమించినట్లు నాటకం ఆడింది. ఆ విషయం తన స్నేహితులతో చెప్తుంటే విన్నాడు గౌరవ్. అప్పుడు చాలా బాధపడ్డాడు బాబు. ఆ తర్వాత ఎవరైనా సరే డబ్బు తర్వాతే అన్న భ్రమలో ఉన్నాడు. బిజినెస్లో పైకి ఎదుగుతున్నప్పుడు గౌరవ్ని తొక్కేయటం కోసం తన శత్రువులు రౌడీల్ని పంపిస్తారు. ఒకరోజు రాత్రి కారుకు అడ్డుపడి గౌరవ్ని చంపాలి అనుకుంటారు. ఆ సమయంలో పోలీసులకు ఫోన్ చేస్తున్నట్లు నాటకమాడి ఆ రౌడీల నుండి అక్కడికి పారిపోయేలా చేసి మన బాబును కాపాడింది రేణుక. అంతేకాకుండా ఒక ఆటో మాట్లాడుకుని తన హాస్పిటల్లో జాయిన్ చేసింది. తర్వాత తన దారి తాను వెళ్ళిపోయింది. సాయం చేసిన తర్వాత ఒక్కరోజు కూడా తిరిగి తనను వెతుక్కుంటూ హాస్పిటల్కి కానీ ఎక్కడికి వెళ్ళలేదు. నేను సాయం చేశానని ఎవరికీ చెప్పను కూడా చెప్పలేదు. ఆ అమ్మాయిని గౌరవ్ ఇష్టపడ్డాడు. కానీ నా కొడుకు మళ్ళీ బాధపడకూడదు, నక్షత్ర లాంటిది అవునా కాదా అని తెలుసుకోవటం కోసం రేణుక లాయర్గా ప్రాక్టీస్ చేసే ఆఫీసులో అటెండర్గా జాయిన్ అయ్యాను. నిజంగా రేణుక చాలా మంచిది, ఎవరైనా సరే నమ్ముతుంది. తనని పెళ్లి చేసుకుంటానని ఆ ఆఫీసులో తివారీ అనే అబ్బాయి మోసం చేస్తుంటే నేనే రేణుకాకి అర్థమయ్యేలా చెప్పాను. కానీ అనుకోకుండా వాళ్ళమ్మ చావు బతుకుల మధ్య ఉండి కూతురు పెళ్లి చూడాలి అనేసరికి హాస్పిటల్లోనే గౌరవ్ రేణుక మెడలో తాళి కట్టాడు. ఇప్పటికే రేణుక ఒక అటెండర్ కొడుకుని పెళ్లి చేసుకున్నాను అనుకుంటుంది అని అసలు విషయం తెలీదు అని రాజేశ్వరికి చెప్తుంది. ఏంటి, మన చిన్నబాబుకు పెళ్ళయిందా అని ఆనందపడుతుంది రంగమ్మ. అవును రంగమ్మ, ఇప్పుడు రేణుక వాళ్ళమ్మ చనిపోయింది, ఆ బాధలో ఉంది. తను బాధ నుండి కోలుకున్నాక అసలు విషయం చెప్తాను, మన ఇంటికి తీసుకువస్తాను. అప్పుడు అందరినీ పిలిచి ఈ ఇంటి కోడలుగా పరిచయం చేద్దాం సరేనా అనటంతో చాలా సంతోషంగా సరే అన్నట్లు తల ఊపుతుంది రంగమ్మ. ఇంట్లోనే ఉంటే మీ అమ్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తుంటాయి. అలా ఆఫీస్కి వెళ్ళి ఏదైనా కేసు గురించి ప్రాక్టీస్ చేయి, అప్పుడు కొంచెం ఈ బాధ నుండి బయటపడతావని గౌరవ్ రేణుకాకు ఫోన్ చేసి చెప్తాడు. రేణుక కూడా ఇంట్లో ఉండటం కన్నా ఆఫీస్కి వెళ్ళటం మంచిది అనుకొని ఆఫీస్కు బయలుదేరి వెళ్తుంది. కానీ తన మనసు ఏ పని మీద పెట్టలేకపోతుంది. అలా కుర్చీలోనే కూర్చుని ఏడుస్తుంది. అదంతా గమనిస్తున్న తివారీకి బాధ కలుగుతుంది. ఎంతైనా తివారీ ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి అలా బాధపడుతుంటే తట్టుకోలేక రేణుక క్యాబిన్లోకి వెళ్తాడు. నువ్వెప్పుడూ ధైర్యంగా ఉండటం చూశాను, ఇలా బాధపడటం చూడలేదు, కళ్ళు తుడుచుకో అని తివారీ అనటంతో ఒక్కసారిగా తివారీ వైపు కోపంగా చూస్తుంది రేణుక. నువ్వు ఇంతకన్నా పెద్ద గాయంనే చేశావు, దయచేసి వెళ్ళు అని కోపంగా అరుస్తుంది. ఇదంతా బయట నుండి ప్రియా గమనిస్తుంది. తివారీ మనసులో ఏదో ఒక మూల రేణుక మీద ప్రేమ ఉంది. ఎందుకైనా ప్రమాదం, రేణుకాని ఈ ఆఫీస్ నుండి బయటకు వెళ్ళగొట్టాలి అని ఒక ప్లాన్ వేస్తుంది ప్రియ.
అక్కడ పనిచేసే గుమ్మస్తాతో మత్తు మందు కలిపిన టీని రేణుకాకి ఇవ్వమని చెప్పి పంపిస్తుంది. గుమ్మస్తా తెచ్చినట్లు రేణుక తాగి సీట్లోనే స్పృహ కోల్పోతుంది. అందరూ వెళ్ళిపోయారు అని కన్ఫర్మ్ చేసుకున్నాక సీసీ కెమెరాలు అన్నిటినీ ఆఫ్ చేస్తుంది ప్రియ. వెంటనే రేణుకాని జాగ్రత్తగా తీసుకుని బాస్ ఉండే గదిలోకి తీసుకువెళ్తుంది. అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టి రేణుకాని ప్రియ అటూ ఇటూ చూస్తూ తన ఫోన్ తీసుకొని లాక్ ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి సీక్రెట్ ఫైల్స్ని ఫోటో తీస్తుంది. ఆ ఫోటోల్ని రేణుక ఫోన్ నుండే ఇంకొక వ్యక్తికి ఫార్వర్డ్ చేస్తుంది. ఏమీ తెలియనట్టు ఫోన్ని రేణుక జోబులో పెట్టి గదికి తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రియ. ఆ తర్వాత రోజు ఉదయం ఆ కంపెనీ బాస్ సాగర్ వర్మకి ఫోన్ వస్తుంది. మేము ఎంతో రహస్యంగా ఉంచినటువంటి మా కేసు వివరాలు బయటకు ఎలా వచ్చాయి? నీ మీద పరువు నష్టం దావా వేస్తాము, నువ్వు లాయర్ ప్రాక్టీస్గా పనికిరావని నీ లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తాము అని ఒక కోటీశ్వరుడు ఫోన్ చేస్తాడు. సాగర్ వర్మకి అర్థం కాదు. తన గదిలో ఉన్నటువంటి ఫైల్స్ని ఎవరు లీక్ చేశారో తెలుసుకోవటం కోసం ఆ రోజు ఉదయం హడావుడిగా సాగర్ వర్మ ఆఫీస్కు వస్తాడు. ఆఫీస్లో ఫైల్ లీక్ అయిందన్న విషయం మీడియాకి, ఆఫీసులో పనిచేసే వాళ్ళకి తెలియటంతో అందరూ ఉదయాన్నే ఆఫీస్ దగ్గరికి చేరుకుంటారు. ఆ విషయాన్ని గౌరవ్ టీవీలో చూసి రేణుకకు కాల్ చేస్తాడు. కానీ రేణుక ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సందేహం వచ్చి ఆఫీసుకు బయలుదేరతాడు. సాగర్ వర్మ చాలా కోపంగా వచ్చి తన క్యాబిన్ డోర్ తీసి చూడగా అక్కడ సోఫాలో నిద్రపోతున్న రేణుక కనపడుతుంది. వెంటనే కోపంగా అరవటంతో రేణుక ఉలిక్కిపడి లేస్తుంది. నువ్వు ఫైల్స్ని రహస్యంగా ఫోటో తీసి వేరే వాళ్ళకి పంపావా అని కోపంగా అడుగుతాడు. లేదు సార్, నేను ఈ రూమ్లోకి ఎలా వచ్చానో కూడా అర్థం కావటం లేదు అని అయోమయంగా అంటే, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని కోప్పడతాడు సాగర్ వర్మ. వెంటనే రేణుక లాక్ ఓపెన్ చేసి సాగర్ వర్మకి ఫోన్ ఇస్తుంది. తను పంపించినట్టు వాట్సాప్లో ఫోటోలు ఉండటంతో ఇదేంటి అని తన ఫోన్ తనకే చూయించి అడుగుతాడు. నువ్వు అసలు నా ఆఫీసులో పనిచేయడానికి అర్హత లేదు, నిన్ను వెంటనే పోలీసులు చెప్పి అరెస్ట్ చేయిస్తా అని అంటూ ఉండగానే అక్కడికి గౌరవ్ వస్తాడు. గౌరవ్ను చూడగానే కొంచెం రేణుకకు ధైర్యం వస్తుంది. కానీ గౌరవ్ చూసిన అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నువ్వు అన్నట్లు అందరి వైపు చూడగా, సార్ రేణుక మీద ఎందుకు కోప్పడుతున్నారు, ఎంత పెద్ద ఆఫీసుండి ఒకసారి సీసీ ఫుటేజ్ పరిశీలించండి అని గౌరవ్ అనేసరికి సీసీ ఫుటేజ్ ఆఫ్ చేసినట్లు తెలుస్తుంది అంటాడు. తెలివిగా సీసీ కెమెరాలు ఆపేసింది అనటంతో, అంత తెలివిగా ఉంటే ఇక్కడే ఈ గదిలో ఎందుకుంటుంది, ఎప్పుడో వెళ్ళిపోయేది, ఇదంతా ఎవరో కావాలని ట్రాప్ చేశారు అనిపిస్తుంది, మీరు మీ గదిలో ఎటువంటి సీక్రెట్ కెమెరాలు అరేంజ్ చేసుకోవలేదా అని రివర్స్లో గౌరవ్ సాగర్ వర్మను ప్రశ్నించేసరికి అప్పుడు సాగర్ వర్మ గుర్తుకు వస్తుంది, తన గదిలో తన కంట్రోల్లో ఉండి ఒక సీసీ కెమెరా ఉంది అని. వెంటనే ఫోన్లో ఆన్ చేసి దానిని చూడగా ఫైల్స్లు ఫోటో తీసింది, పంపించటం అంతా ప్రియ చేసిందని అర్థమై పోలీసులను అరెస్ట్ చేయమని చెప్తాడు ప్రియని. ప్రియ ఏమో అంతా నీ కారణంగానే జరిగింది, నిన్ను వదిలిపెట్టను అని రేణుకని చూసి తిడుతూ పోలీసులు వెనకాలే వెళ్ళిపోతుంది. గౌరవ్ రేణుకని తీసుకుని రేణుక ఇంటికి వెళ్తాడు. ఇక రేణుక రేపటి నుంచి నేను ఎక్కడ ప్రాక్టీస్ చేయాలో నాకు అర్థం కావటం లేదు అని ఆలోచనలో పడుతుంది. ఎక్కడే ఎందుకు, నీకు ఇష్టమైన లాయర్ అసోసియేషన్లోనే ప్రాక్టీస్ చేయి అని గౌరవ్ అనటంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ చూస్తుంది రేణుక. అక్కడ ప్రాక్టీస్ చేయాలంటే నాలాంటి వాళ్ళ వల్ల అవుతుందా అని బాధపడుతూ అంటే, ఆ కంపెనీ నీది, నిన్ను కాదనేదెవరు అని మళ్ళీ గౌరవ్ అంటాడు. ఏంటి అన్నట్లుగా చూస్తుంది రేణుక. అవును, ఆ అసోసియేషన్ గ్రూప్ మా నాన్నగారిది, మా నాన్నగారి పేరు ఆర్య, ఇప్పుడు దాన్ని నడిపేది మా అమ్మ అంటంతో ఇంకా షాక్ అవుతుంది రేణుక. అప్పుడే తన గురించి నిజాలు మొత్తం రేణుకకి చెప్తాడు. వెంటనే రాజేశ్వరికి కూడా ఫోన్ చేసి రేణుకకి నిజం తెలిసింది అన్న విషయం చెప్తాడు. ఇంటికి రేణుకాని తీసుకువస్తాను అంటే అప్పుడు రాజేశ్వరి, లేదురా గౌరవ్, ఇది ఆషాఢ మాసం, ఈ సమయంలో కోడలు అత్తగారింట్లో ఉంటే మంచిది కాదు, ఈ నెల రోజులు తనని అక్కడే ఉంచు, శ్రావణ మాసంలో మంచి ముహూర్తం చూసుకుని తనని ఇంటికి తీసుకువచ్చి అందరికీ పరిచయం చేద్దాం అని రాజేశ్వరి కొడుకు కోడలు అంటే ఇద్దరు సరే అని తల ఊపుతారు. అమ్మా రేణుక, ఈ ఎగ్జిబిషన్లో నీకోసం 2 కోట్లు విలువ చేసే డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను. నా ఇంట్లో కోడలుగా అడుగుపెట్టి దీపం పెట్టిన రోజు నీకు నేను ఇచ్చే బహుమతి అని చెప్తుంది రాజేశ్వరి. ఇదంతా కళ లేదా నిజమా అన్నట్లు చూస్తూ ఉంటుంది రేణుక. తర్వాత రోజు గౌరవ్కి అమెరికా వెళ్ళే పని ఉంది. అందుకని అసోసియేషన్లో పనిచేసే మేనేజర్ రాజేశ్వరికి ఫోన్ చేసి, నా భార్య రేపు అక్కడ ప్రాక్టీస్ చేయడానికి వస్తుంది, ఇప్పుడే నా భార్య గురించి ఎవరికీ చెప్పవద్దు, నేను అమెరికా నుండి తిరిగి వచ్చిన తర్వాత అందరికీ చెప్తా అని చెప్తాడు. రేణుక కూడా కొన్ని రోజులు నేను మన ఆఫీసులో ఎవరు ఎలాంటి వారో తెలుసుకుంటారు, ఫ్యూచర్లో మనకు అది చాలా ఉపయోగపడుతుంది అని రేణుక కూడా అంటుంది. గౌరవ్ ఆ రాజేష్తో మాట్లాడుతున్నప్పుడు అక్కడ కొంతమంది ఉద్యోగస్తులు ఆ మాటలు వినేస్తారు. అంటే రేపు మన బాస్ పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇక్కడికి వస్తుంది, తనని మనం బాగా చూసుకుంటే మనకు ఫ్యూచర్ బాగుంటుంది అని అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆఫీస్ మొత్తం తెలిసిపోతుంది. తర్వాత రోజు రేణుక గౌరవ్ ఆఫీస్కి వెళ్తుంది. ఆ రోజు కొత్తగా ఆఫీసులోకి చాలామంది జాయిన్ అవుతారు. ఆల్రెడీ ముందు నుంచి ఆఫీసులో ఉన్న వ్యక్తులు వాళ్ళలో ఎవరు గౌరవ్ భార్య అని చూస్తూ ఉంటారు. అక్కడికి నక్షత్ర వస్తుంది. నక్షత్ర చాలా అందంగా రెడీ అయి ఉంటుంది. తన బట్టలు స్టైలు చూసి అందరూ గౌరవ్ భార్య అనుకుంటారు. వెళ్ళి నక్షత్రాన్ని పలకరించగా నక్షత్ర గౌరవ్ని ఒకసారి నా నుంచి తప్పించుకున్నాడు, ఈసారి తప్పించుకోకుండా నా వలలో ఉంచుకోవాలి, అందుకే సెంటిమెంట్గా మాట్లాడి ఈ ఆఫీసులో జాయిన్ అయ్యాను, ఇక కోడలుగా మీ ఇంట్లో అడుగు పెట్టడమే బ్యాలెన్స్ అనుకుంటూ మనసులో ఉంటుంది నక్షత్ర.
అందరూ మీరేనా గౌరవ్ భార్య అని అడగగా ఆఫీస్లో మంచి పేరు కోసం అవునని తల ఊపుతుంది. సడన్గా ఆ మాటలు విన్న రేణుక ఆశ్చర్యపోతూ, ఏంటి మీరు గౌరవ్ సార్ భార్య అని అడుగుతుంది. అవును నేనే అని మళ్ళీ అంటుంది నక్షత్ర. సరే అయితే మీ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు ఏమైనా ఉంటే చూయించు అని రేణుక అనటంతో వెంటనే తన ఎంగేజ్మెంట్ ఫోటోలు తీసి చూపిస్తుంది నక్షత్ర. అది చూసిన రేణుకకు ఒక్క నిమిషం గౌరవ్ నన్ను మోసం చేశాడేమో అని మనసులో అనుకుంటుంది. ఎందుకంటే నక్షత్ర గౌరవ్ ఒకప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుని ఉంటారు. ఆ ఫోటోలు చూస్తే కాబోయే భార్యాభర్తల్లా ఉంటాయి. అందరూ కూడా నక్షత్ర చెప్పే మాటలు వింటారు. రేణుకాకి మోసం చేస్తున్నారేమో అన్న బాధ కలిగి మౌనంగా ఉంటుంది. ఇంటికి వెళ్ళిపోతుంది. రోజు రోజుకి నక్షత్ర ఆగడాలు ఎక్కువవుతాయి. ఏం చేయాలో అర్థం కాని నక్షత్ర అలా చేస్తూ ఉండటంతో కోపం వచ్చిన రేణుక రాజేశ్వరికి ఫోన్ చేస్తుంది. రాజేశ్వరి జరిగిన విషయం మొత్తం చెప్పటంతో అప్పుడు నక్షత్ర ఎందుకు వచ్చింది ఏంటి అని అర్థమవుతుంది. కావాలని నక్షత్ర ఇదంతా చేస్తుందని, తనని అందరి ముందు అవమానించి బయటికి గెంటేలా చెయ్యాలి అని నిర్ణయం తీసుకుంటుంది రేణుక. ఆ రోజు ఆఫీసులోకి రాగానే నక్షత్ర బాగా దర్జాగా కూర్చొని ఉండగా చుట్టూతా ఉన్నాళ్ళు సపర్యలు చేస్తూ ఉంటారు. మీరు గౌరవ్ సార్ భార్య అంటే నాకు నమ్మకం కలగట్లేదు, నిరూపించుకుంటారా అని రేణుక నక్షత్రాన్ని అడుగుతుంది. నక్షత్ర చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూస్తూ, మొన్నే కదా నీకు ఫోటోలు చూపించాను అంటే ఆ ఫోటోలు నేను కూడా చూపించగలను, అదెంతసేపు అంటూ తన ఫోన్లో ఉన్న ఫోటోలు చూపిస్తుంది రేణుక. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు. అప్పుడు రేణుక, ఇది జస్ట్ నేను ఫోటో స్టూడియోలో మార్పింగ్ చేశాను, నిజమైన ఫోటోలు కాదు, అందుకే నక్షత్ర చూపించే ఫోటోలు కూడా అలాంటివి అనిపిస్తుంది. నిజంగా నువ్వు గౌరవ్ సారి భార్య అయితే గౌరవ్కు ఫోన్ చేయి అని అడుగుతుంది రేణుక. వెంటనే నక్షత్ర మనసులో భయపడుతుంది. గౌరవ్ ఎప్పుడు నక్షత్ర ఫోన్ని బ్లాక్ చేశాడు, ఇప్పుడు ఎలా అని. అక్కడికి వచ్చిన దగ్గర నుండి నువ్వేంటి నన్ను అనుమానిస్తున్నావు, అసలు నీలాంటి వాళ్ళని ఎవరు లాక్కరానిచ్చారు అని చెప్పి తిరిగి రివర్స్లో నక్షత్ర రేణుకను కొట్టడానికి చెయ్యి లేపుతుంది. అంతలో అక్కడికి వచ్చిన రాజేశ్వరి నక్షత్రాన్ని ఆపి అందరికీ గౌరవ్ భార్య రేణుక అని చెప్పి నక్షత్ర గురించి నిజం చెప్పి బయటికి తోసేస్తుంది రాజేశ్వరి. దర్జాగా వెళ్ళి గౌరవ్ సీట్లో కూర్చోబెడుతుంది రేణుకని. నక్షత్ర కోపంగా ఇద్దరి వైపు చూస్తూ బయటికి వెళ్ళబోతుండగా రాజేశ్వరి ఒకసారి పిలిచి, నువ్వు డబ్బు కోసం ఆశపడి బంగారం లాంటి నా కొడుకుకు దూరం అయ్యావు, ఎప్పుడైనా డబ్బు కోసం కాకుండా మనుషుల కోసం ఆప్యాయతల కోసం బతుకు అని నక్షత్రాన్ని తిడుతుంది రాజేశ్వరి. అసలు ఆ అసోసియేషన్లోనే ప్రాక్టీస్ చేయటం ఒక అదృష్టం అనుకున్న రేణుక అదే ఆఫీస్కి బాస్ అవటం తనకి అంతులేని సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడితే ఖచ్చితంగా ప్రతిఫలం అందుతుంది. కలలు కంటూ కూర్చుంటే ఏదీ సాధించలేము. కథ సమాప్తం.